కార్పెంటర్ యూనియన్ మేము రామచంద్ర యాదవ్ గారికి స్వాగతం పలుకుతూ ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం.
Punganur కార్పొరే కార్పెంటర్ అసోసియేషన్ తరఫున, Punganur యూత్ తరఫున ఈరోజు బి రామచంద్రన్న యాదవ్ గారికి స్వాగతం పలుకుతూ ఈరోజు ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసినాము. దీన్ని విజయవంతం చేయాలనేసి అందరూ ధన్యవాదాలు.
Leader, leader,
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు సమావేశానికి కారణము మన అన్న బి రామచంద్ర యాదవ్ గారికి మద్దతు తెలుపుతూ కార్పెంటర్ అసోసియేషన్ యూనియన్ వాళ్ళు, Punganur యువత ఈరోజు ఇక్కడ సమావేశం అవడం జరిగింది. కావున మన వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్ లో అన్న బి రామచంద్ర గారికి సపోర్టు మద్దతు తెలుపుతూ మన Punganur నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని మనము ఆశిస్తూ అన్న బి రామచంద్ర గారికి మా Punganur యువత మరియు కార్పెంటర్ అసోసియేషన్స్, మిగతా అసోసియేషన్ వాళ్ళ తరఫున కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన అన్న బి రామచంద్ర యాదవ్ గారికి ధన్యవాదాలు.
మిత్రులందరికీ నా నమస్కారము. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మనం చూసినట్టయితే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అన్ని ప్రాంతాలు, అన్ని టౌన్లు, అన్ని సిటీలు, అన్ని రంగాల్లో ఎంతో అభివృద్ధి చెందుతున్నాయి. టెక్నాలజీ పరంగా కానివ్వండి, మిగిలిన అన్ని సెక్టార్ల పరంగా తీసుకుంటే. కానీ మన ప్రాంతము కనీస అవసరాలు కూడా ఈరోజు లేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనం. ఓ మంచి చదువు కావాలన్నా, ఓ మంచి ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఉద్యోగం చేయాలన్నా, ఏ ఒక్కటి కావాలన్నా ఈరోజు బయట వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు మన ప్రాంతంలో తీసుకుంటే మూడు లక్షల యాభై వేల కంటే ఎక్కువ జనాభా ఉన్న మన ప్రాంతంలో చదువుకోవడానికి ఒక మంచి కాలేజ్ లేదు. ఒక డిగ్రీ కాలేజ్ కానీ, ఒక పాలిటెక్నిక్ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఏ ఒక్కటి ఇక్కడ ఈ ప్రాంతంలో లేదు. ఈరోజు Punganur ప్రాంతంలో తీసుకుంటే యాభై వేల కంటే ఎక్కువ జనాభా ఉన్న ముస్లిం కమ్యూనిటీలో తీసుకుంటే ఉర్దూ పాఠశాల మాత్రమే ఇక్కడ ఉంది. తర్వాత ఇంటర్ కానీ డిగ్రీకి కానీ వెళ్ళాలంటే పక్కన రాయచోటి కానీ ఇంకో చోటకి కానీ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా తీసుకుంటే హెల్త్ పరంగా తీసుకుంటే ఈరోజు కనీసము ఓ చిన్న ఎమర్జెన్సీ వస్తే కూడా మన ప్రాంతంలో మెడికల్ సర్వీసెస్ ఉండవు. బయట వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి లేదా బెంగళూరు వెళ్ళాలి. ట్రాన్స్పోర్టేషన్ పల్లెలకు తీసుకుంటే చాలా గ్రామాలకి ఈరోజు ఏడు వందల కంటే ఎక్కువ గ్రామాలకి రోడ్డు సౌకర్యం లేదు. మన Punganur ప్రాంతం నుండి రాత్రి సాయంత్రం ఏడు గంటలు ఎనిమిది గంటలు దాటితే బయట నుండి రావాలన్నా ఇబ్బంది, ఇక్కడ నుండి బయట వెళ్ళాలన్నా ఇబ్బంది. ఈరోజు Punganur నుండి బెంగళూరుకి తీసుకున్నట్లయితే ప్రతిరోజు ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు ఎన్నో వేల మంది తిరుగుతున్నారు. కానీ ఒక్క డైరెక్ట్ బస్సు కూడా ఆర్టీసీ కానీ గవర్నమెంట్ తరపున నుండి ఒక్క బస్సు కూడా ఉండదు. ప్రైవేట్ బస్సుల్లో ఇరుక్కొని ఎన్నో ఇబ్బందులు పడుతూ వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా ఉద్యోగాల పరిస్థితి తీసుకుంటే ఈరోజు చిత్తూరు జిల్లాలోనే కాదు రాయలసీమలోనే ఎక్కువ వలసలున్న ప్రాంతం ఏదంటే Punganur. ఇక్కడ ఏ ఒక్క అవకాశాలు ఉండడం లేదు. కనీస అవసరాలే ఉన్నప్పుడు ఇక్కడ పరిశ్రమలో పెట్టడానికి కూడా అవకాశం లేకుండా ఈరోజు గవర్నమెంట్ కావచ్చు, మనకున్న నాయకులు కావచ్చు, పార్టీలు కావచ్చు, పూర్తిగా నిర్లక్ష్యం చేశారు మన ప్రాంతాన్ని. Punganur ప్రాంతము ముప్పై నలభై సంవత్సరాలకు ముందు ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. ఎటువంటి కనీస సౌకర్యాలు కూడా లేని పరిస్థితి ఈ రోజు ఉంది. దీనికి అంతటికీ కారణం ఏమంటే ఇక్కడ ఉన్న నాయకులు కావచ్చు, పార్టీలు కావచ్చు, ఈ ప్రాంతాన్ని పూర్తిగా విస్మరించడం. మన చుట్టూ ఉన్న ప్రాంతాలు ఎన్నో రకాలుగా అన్ని విధాలుగానూ అభివృద్ధి చెందుతున్నాయి.
మదనపల్లి చూడండి, కలికిరి, పీలేరు, పలమనేరు, చిత్తూరు అన్ని రకాలుగానే అభివృద్ధి చెందుతున్నాయి. Punganur తర్వాత మున్సిపాలిటీ అయిన ప్రాంతాలు ఇవన్నీ. కొన్ని పంచాయతీలు కూడా బాగా అభివృద్ధి చెందుతున్నాయి. మనకు మాత్రం ఇంకా కనీస అవసరాల కోసము ఈరోజు కొట్లాడుతున్న పరిస్థితి ఉంది. దేశంలో గ్రా గ్రామాలు పూర్తిగా టెక్నాలజీ పరంగా, ఇండస్ట్రియల్ పరంగా డెవలప్ అవుతుంటే మనం ఇంకా మాకు రోడ్లు లేవు, మాకు కాలువలు లేవు, మాకు నీళ్లు లేవు అనే ఈ స్థాయిలోనే మనము ఉండిపోయాం. దీనికి అంతటికీ కారణము ఇక్కడ నాయకులు, పార్టీలు మన ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలకు సంబంధించి ఇక్కడ కావాల్సిన అవసరాల కోసం ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క పార్టీ ఇక్కడ పోరాటం చేసిన సందర్భాలు లేవు. Punganur నియోజకవర్గం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు పదమూడు మంది ఎమ్మెల్యేలు వచ్చింటే ఇప్పటి వరకు ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యలపైన ఏ ఒక్కరూ అసెంబ్లీలో మాట్లాడిన సందర్భం లేదు. మరి మనం ఎందుకు వీళ్ళందరినీ ఎలక్ట్ చేసుకుంటున్నాం? అంటే ఇక్కడ మనకు సమస్యలు లేవా? లేదా మనకు అభివృద్ధి అవసరం లేదా? మన పిల్లలు, వాళ్ళ వాళ్ళ పిల్లలు ఇప్పుడు పూర్తిగా ఇప్పుడే వలస ప్రాంతం నూటికి నలభై యాభై మంది బయట వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదే కొనసాగితే రాబోయే రోజుల్లో మన ప్రాంతం పూర్తిగా వలస ప్రాంతం అయిపోతుంది. ఈరోజు చాలా మంది చెప్తున్నారు Punganur ప్రాంతానికి బిడ్డని వాళ్ళంటే కూడా భయపడుతున్నారు. ఎందుకంటే వాడికి పిల్లని ఇస్తే వాడు మళ్ళీ తీసుకెళ్లి బెంగళూరులోనో ఇంకో చోట ఇంకో చోట తీసుకెళ్తాడు, ఒక చోట ఉండదు, Punganur లో అవకాశాలు ఉండవు, చదువుకోవడానికి అవకాశం ఉండదు, ఉద్యోగం చేయడానికి అవకాశం ఉండదు, వ్యాపారాలు చేయడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఇక్కడ కావాల్సిన ఫెసిలిటీస్, బేసిక్ ఫెసిలిటీస్ లేవు. ఈ రోజు ఇండస్ట్రియలిస్టులు కూడా ఎవరైనా ఇక్కడ వచ్చి పరిశ్రమలు స్థాపించాలి, ఇక్కడ ఉద్యోగాలు కల్పించాలి అంటే భయపడుతున్నారు. ఎందుకంటే ఒక పరిశ్రమ స్థాపించాలంటే ఫస్ట్ అక్కడ ఉద్యోగస్తులకి, అక్కడ వాళ్ళ పరిశ్రమలో పనిచేసే ఉద్యోగస్తులకు కావాల్సిన కనీస సౌకర్యాలు కూడా ఇక్కడ లేవు. వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి స్కూల్స్ అండ్ కాలేజీలు ఉండవు, ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తే మంచి ఆసుపత్రి ఉండదు, రోడ్లు కరెక్ట్గా ఉండవు, వాటర్ ఫెసిలిటీస్ ఉండవు. దీనివల్ల ఈ ప్రాంతం పూర్తిగా వెనకబడిపోయింది. మనకి ఈరోజు ఆర్టీసీ డిపో తీసుకుంటే నాలుగైదు సంవత్సరాలకు ముందే పూర్తిగా కంప్లీట్ అయింది. చిన్న ఒక ఐదారు కోట్లు బడ్జెట్ తీసుకురాగలిగితే కూడా ఈరోజు ప్రతి పల్లెకి, ప్రతి ప్రాంతానికి బస్సులు నడపచ్చు. మరి దీనిపైన ఏ ఒక్క పార్టీ కానీ ఏ ఒక్క నాయకుడు కానీ మాట్లాడటం లేదు. ఒకరిపైన ఒకరు సాకులు చెప్పి రాజకీయ లబ్ధి పొందడం తప్ప ఈ ప్రాంతం అభివృద్ధికి ఏ ఒక్కరు కృషి చేయడం లేదు. ఇవన్నిటినీ ఆలోచించే ఈ ప్రాంతం కూడా అన్ని ప్రాంతాలతో పాటు డెవలప్ అవ్వాలి, మనకు కావాల్సిన కనీస సౌకర్యాలన్నీ ఉండాలి, మన ప్రాంతంలో కూడా మంచి కాలేజీలు ఉండాలి, హాస్పిటల్స్ ఉండాలి, ఇక్కడే పరిశ్రమలు వస్తే ఇక్కడ ఉద్యోగాలు ఇక్కడే చేసుకుంటూ ఇక్కడే సెటిల్ అవ్వాలి. దీనికోసమే మన అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్లోనే నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాను, రావాలని నిర్ణయం తీసుకున్నాను. వచ్చే ఎన్నికల్లో Punganur నుండి పోటీ చేస్తున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేసి మన ప్రాంత అభివృద్ధికి, Punganur డెవలప్మెంట్కి, మన భావితరాలకి కావలసిన కనీస సౌకర్యాలు, ఉద్యోగాలు ఇక్కడ కల్పించడానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన రామచంద్రన్న గారు ప్రతి ఒక్క రాష్ట్రము, ప్రతి ఒక్క జిల్లా అన్నీ చూసి, అక్కడ డెవలప్మెంట్స్ని చూసి, ఇక్కడ మన నియోజకవర్గంలో ఆయన చిన్నపిల్లోడుగా ఉన్నప్పటి నుంచి కానీ ఇదే విధంగా ఉందంటూ ఈ రోజు అభివృద్ధి చేయాలని ముందుకు వస్తున్నారు. సో దయచేసి మీరందరూ పార్టీలను చూసి, పైన నాయకులను చూసి కాకుండా మన అభివృద్ధి కోసము ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఇప్పుడు రామచంద్రన్న గారు అదే ఉద్దేశంతో రావడంతో మన మద్దతు ఖచ్చితంగా ఆయనకి ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
తరఫున అన్నగారితో మాట్లాడినాము, బి రామచంద్ర అన్న గారితో. ఇప్పుడు మనకు ఎవరైనా కానీ Punganur లో పనిచేస్తే వాళ్ళకు సరైన వేతనం దొరక దొరక్కపోవడం వల్ల సిటీలకు బెంగళూరు, హైదరాబాదు, చెన్నైకి వెళ్ళ వలసలు వెళ్ళడము సామాన్యమైపోయింది. అందువల్ల మనకు మన అన్నగారికి ఓటేసి మనము గెలిపించడం గెలిపిస్తే మనము దానిపైన అసోసియేషన్ కానీ, ఇంకా వేరే లేబర్స్ కానీ, ఇది మన కార్పెంటర్స్ కానీ, మెకానిక్స్ కానీ, డ్రైవర్స్ కానీ, ఏ ఏ ఏ పని చేసే వాళ్ళైనా కానీ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ, మద్దతు చేస్తూ, వాళ్ళు బయటకు పోకుండా ఉండే ఊర్లో ఆరాంగా బతికేటట్టుగా వాళ్లకు అన్ని సదుపాయాలు చేసేటట్టుగా ఆలోచిస్తామని చెప్పేసి మనం మాట్లాడడం జరిగింది. అదే విధంగా ఇంకా వేరే వాళ్ళు కూడా మన ఊర్లో ఫ్రెండ్స్ ఉంటారు, ఇంకా బంధువులు ఉంటారు, అందరినీ డిస్కస్ చేసి అందరినీ కూడా అన్నగారికి మద్దతు తెలుపమని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి ధన్యవాదాలు.
అది అసోసియేషన్ యూనియన్, మాది యూనియన్లో మాకు కార్పెంటర్ యూనియన్, మేస్త్రి యూనియన్ అంతా ఉండాలి. మాది మా లేబర్లకి ఏమైనా మాత్రం సహాయం లేదు గవర్నమెంట్. దాని గురించి మేము మీటింగ్ పెట్టుకున్నాము. దాని గురించి అందరికీ తెలియజేసినాము. Ramachandra Yadav గారికి తెలియజేసినాము.
Yadav గారు.
ఆయన చేస్తామన్నాడు. అందరికీ మీ లేబర్ వాళ్ళకి అంతా సహాయం చేస్తానన్నాడు, మద్దతు ఇస్తామన్నాడు. మేము ఆయనకి మద్దతు ఇస్తామని చెప్పినాము.
మా కార్పెంటర్ అసోసియేషన్ తరఫున, మా కా కార్పెంటర్ మేస్త్రీల తరఫున, అందరి తరఫున రామచంద్రయ్య గారికి మద్దతు ఇస్తున్నాం.
భారత్ భారత్ మజ్దూర్ సంఘం సెక్రటరీ. కానీ కార్పెంటర్ మేము ఇంత చేసినా కూడా మాకు ఇక్కడ ఏమి కానీ ఎవరు కానీ చేయలేదు. ఇప్పుడు ఏదో మేము రామచంద్రయ్య పైన పట్టుకొని ఏమో చేసుకున్నామని మేము నిర్ణయించుకున్నాము. దాని గురించి ఈ కార్పెంటర్లు, మేస్త్రీలు అందరూ కూడా చిన్న పెద్ద అంతా కూడా వచ్చి ఆయన సహకరించుకొని ఇది చేస్తాము.